మానసిక అనారోగ్యం ఉన్నవాళ్ళు ఏ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవాలి?
ఇప్పుడు జనరల్గా ప్రజల్లో ఒక డౌట్ ఉంటుంది, మనకి అనారోగ్యం ఉంది, మనం సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాలా, సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలా అని. సైకియాట్రిస్ట్ అనేవాళ్ళు ఒక MBBS degree and MD degree తోటి గ్రాడ్యుయేట్ అయి ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఒక సైకియాట్రిక్ ఇల్నెస్ని డయాగ్నోస్ చేయగలరు అండ్ మందుల ద్వారా ట్రీట్మెంట్ ఇవ్వగలరు. ఇప్పుడు సైకాలజిస్ట్ దగ్గరికి వస్తే సైకాలజిస్ట్ ఒక డిగ్రీ హోల్డర్ అనమాట. వీళ్ళు ఏంటంటే మన ఒక సైకియాట్రిస్ట్ ట్రీట్మెంట్ విభాగంలో మందుల ద్వారా క్యూర్ చేయొచ్చు, లేదంటే కౌన్సిలింగ్ ద్వారా క్యూర్ చేయొచ్చు. ఇప్పుడు సైకియాట్రిస్ట్ ఇప్పుడు కౌన్సిలింగ్ కనుక అవసరం అయి ఉంటే వాళ్ళని సైకాలజిస్ట్కి రిఫర్ చేస్తారు. సో మీకు మానసిక అనారోగ్యం ఉంది అని డౌట్ ఉన్నప్పుడు క్లారిఫై చేసుకొని డయాగ్నోసిస్ అండ్ ట్రీట్మెంట్ కోసం ఒక సైకియాట్రిస్ట్ని కన్సల్టెంట్ చేస్తే మంచిది.